అందరికీ శుభ మధ్యాహ్నము. ఇంతకుముందు మా విలేజ్ వట్టెం, నాగర్ కర్నూలు జిల్లా వట్టెం గ్రామంలోని మా చిన్నమ్మకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. ఇంతకుముందు మీరు కవ్వంతో మజ్జిగ చేసే విధానం చూపించాను. ఇప్పుడు కాటన్తో ఒత్తులు ఇక్కడ చూడి గమనిస్తే ఎంత సన్నగా మిషన్లు కూడా ఇంత తయారు చేయరు. కానీ ఈ అప్పటి పాత జనరేషన్ వాళ్ళ పనులే పనులు. అసలు నిజంగా ఆ పనులు మనకు రాను కూడా రావు. ఎంత చక్కగా సన్నగా ఒత్తులు, దేవుడికి ఒత్తులు తయారు చేస్తుందో పత్తి ద్వారా మీరు గమనించండి. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి అసలు ఏమి తెలియదు అనుకుంటా. కవ్వం అంటే తెలియదు, ఇట్లా కాటన్ నుంచి ఒత్తులు తీయాలంటే తెలియదు. ఎంతైనా పాత జనరేషన్ వాళ్ళు చాలా గ్రేట్. Thank you. అందరికీ శుభ మధ్యాహ్నము. ఇంతకుముందు మా విలేజ్ వట్టెం, నాగర్ కర్నూలు జిల్లా వట్టెం గ్రామంలోని మా చిన్నమ్మకు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు. ఇంతకుముందు మీరు కవ్వంతో మజ్జిగ చేసే విధానం చూపించాను. ఇప్పుడు కాటన్తో ఒత్తులు ఇక్కడ చూడి గమనిస్తే ఎంత సన్నగా మిషన్లు కూడా ఇంత తయారు చేయరు. కానీ ఈ అప్పటి పాత జనరేషన్ వాళ్ళ పనులే పనులు. అసలు నిజంగా ఆ పనులు మనకు రాను కూడా రావు. ఎంత చక్కగా సన్నగా ఒత్తులు, దేవుడికి ఒత్తులు తయారు చేస్తుందో పత్తి ద్వారా మీరు గమనించండి. ఇప్పటి జనరేషన్ వాళ్ళకి అసలు ఏమి తెలియదు అనుకుంటా. కవ్వం అంటే తెలియదు, ఇట్లా కాటన్ నుంచి ఒత్తులు తీయాలంటే తెలియదు. ఎంతైనా పాత జనరేషన్ వాళ్ళు చాలా గ్రేట్. Thank you.